నమస్తే అన్న. మీ పేరేందన్న?
నమస్తే సార్. నా పేరు జట్టి శ్రీనివాస్.
ఏ ఊరన్నా?
మాది కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా. అన్న, ఇప్పుడు మీరు వేసిన ఈ వెరైటీ పేరేంటి?
జననీ వారి 555.
555 ఎట్లా ఉందన్న?
బ్రహ్మాండంగా ఉంది సార్.
ఆ,
ఈ మోంతా తుఫాన్ లేకపోయినడితే 20 క్వింటాలు వచ్చేసేది.
ఆ,
ఇది నేను 3 సంవత్సరాల నుంచి ఈ వెరైటీ వేస్తున్నానండి.
ఆ,
ఫస్ట్ సంవత్సరం 20 క్వింటాలు వచ్చింది, రెండో సంవత్సరం 19 క్వింటాలు వచ్చింది.
ఆ.
ఈ సంవత్సరం అయితే ప్రస్తుతానికి ఒక 5 క్వింటాలు తీశాను.
5 క్వింటాలు తీశారు.
తీశాను.
ఇప్పుడు ఉన్న పత్తి ఎన్ని క్వింటాలు అయితే అనుకుంటున్నారు? పగిలింది కదా.
ఇంకా పగిలిన పత్తి అయితే ఒక 3 క్వింటాలు వచ్చిందండి, 2 నుంచి 3 క్వింటాలు వచ్చింది.
ఆ. నీకు అన్న ఇది యావరేజ్గా చివరి వరకు చేను అయిపోయే లోపు ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చు రైతుకి?
15 క్వింటాల నుంచి 18 క్వింటాలు 20 క్వింటాల లోపు ఈ సంవత్సరం వచ్చిందండి. ఏటా అయితే 20 క్వింటాలకి నేను ఎప్పుడు తక్కువ తీశారండి 3 సంవత్సరాల నుంచి.
తక్కువ అన్న, ముఖ్యంగా ముఖ్యంగా ఏం గమనించారన్న ఈ వెరైటీలో?
ఇదే ఇత్తనం వేస్తున్నావా? ఈ ఇత్తనం వేస్తున్నావా?
ఈ వెరైటీలో
ఇప్పుడు మీరు 3 సంవత్సరాల నుంచి వేస్తున్నారు. ఈ 3 సంవత్సరాల నుంచి కూడా ఈ రకంలో 555 అనే రకంలో ఏం గమనించారు ఎక్కువ?
ఒకవేళ అనుకోకుండా తుఫాన్లు వచ్చినా మనం స్ప్రే చేయగానే వెంటనే రికవర్ అయ్యి బాగా పూతలు వచ్చి బాగా కాసి అంత పూత అంత బాగా నిలబడిద్ది.
ఆ, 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 ఉమ్, ఆ, ఆ,
మెయిన్ దోమకి, నల్లికి, గులాబీ రంగు పురుగుకి తట్టుకునే రకం అండి.
ఆ. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ విత్తనమే అన్న.
వేసుకోదగ్గ విత్తనం.
అన్న, కాటాకి ఎట్లా వస్తుంది?
కాటా బ్రహ్మాండంగా వచ్చిందండి,
పక్క కొమ్మలు కూడా బాగా వస్తున్నాయా?
బాగా వచ్చింది, బ్రహ్మాండంగా ఉంది.
కాయ సైజు కానీ. ఓకే అన్న, బాగా చేశారు. మీరు కూడా ప్రతి ఒక్క రైతుకు కూడా తెలియపరుస్తారని మేము కూడా ఆశిస్తున్నాం. సదా రైతు సేవలో జననీ సీడ్స్ అన్న. Thank you.